Hello and welcome to my channel ParenTeaching. ఇవాళ నేను మీకు ఒక మంచి చిట్కా ఇస్తాను. చిట్కా అనుకోండి, సజెషన్ అనుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు అనుకోవచ్చు ఇది చాలా సింపుల్ కదా అనుకోవచ్చు, కానీ సింపుల్గా కనబడుతుంది కానీ చాలా ఎఫెక్టివ్. చాలామంది చేసే తప్పు ఇది, బట్ వాళ్ళు రియలైజ్ కారు ఇది. దానివల్ల పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ తప్పు మీరు అసలు చేయొద్దు. ఏంటా తప్పు? మామూలుగా పిల్లల్ని మనం స్కూల్కి పంపించినప్పుడు కొన్ని రోజుల తర్వాత కొంతమంది పేరెంట్స్కి, అందరు కాకపోవచ్చు, కొంతమంది పేరెంట్స్కి ఆ స్కూల్ అంటే నచ్చకపోవడము, అక్కడ ఉన్న టీచర్లు అంటే నచ్చకపోవడము, అక్కడ ఉన్న ప్రిన్సిపల్ నచ్చకపోవచ్చు, అట్లా అయిపోతుంది. అది నచ్చకపోతే వాళ్ళకు నచ్చదు, పేరెంట్స్కి నచ్చదు. నచ్చనప్పుడు ఏం చేస్తారు, మెల్లగా వాళ్ళు వాళ్ళ పిల్లల ముందు ఆ స్కూల్ గురించి నెగటివ్గా మాట్లాడుతుంటారు. ఆ స్కూల్ గురించే కావచ్చు, teacher గురించే కావచ్చు, ఇంకెవరి గురించైనా కావచ్చు, నెగటివ్గా మాట్లాడుతుంటారు. ఈ నెగటివ్గా మాట్లాడుతుంటే ఈ పిల్లాడు లేకపోతే అమ్మాయి వాళ్ళ ముందు నెగటివ్గా మాట్లాడినప్పుడు వాళ్ళ లోపల ఈ నెగటివ్ ఫీలింగ్ వస్తుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు స్కూల్ అంటే నెగటివ్ అభిప్రాయం వస్తుంది, క్లాసెస్ అంటే నెగటివ్ అనిపిస్తాయి, teacher అంటే నెగటివ్ అనిపిస్తుంది. ఇవన్నీ నెగటివ్ అనిపించినప్పుడు వాళ్ళ మీద కూడా వాళ్ళకు నెగటివ్ అభిప్రాయం వచ్చేస్తుంది. సో ఈ పిల్లల ముందు మనం స్కూల్ గురించి చెడుగా మాట్లాడడం వల్ల మనం పిల్లలకి ఏం హెల్ప్ చేయట్లేదు, యాక్చువల్గా మనం డ్యామేజ్ చేస్తున్నాం. ఇది మీరు గమనించాలి. సో మీరు ఎప్పుడూ పిల్లల ముందు స్కూల్ గురించి, స్కూల్ వాళ్ళ స్కూల్లో ఉండే టీచర్ల గురించి నెగటివ్గా మాట్లాడకండి. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలు కూడా అగ్రెసివ్ తయారు కావచ్చు, వాళ్ళు పిరికిగా తయారు కావచ్చు, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోవచ్చు, లేకపోతే ఈ మూడు కావచ్చు. సో దీనివల్ల వాళ్ళ చదువు కూడా డిస్టర్బ్ అయిపోతుంది. సో అందుకే ఈ స్కూల్ను క్రిటిసైజ్ చేయడం అనేది మనం మానుకోవాలి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? లేదు సార్, ప్రాబ్లం ఉంది, స్కూల్లో ప్రాబ్లం ఉంది కాబట్టే మాకు ఈ స్కూల్ నచ్చదు, లేకపోతే ఈ teacher నచ్చదు అనుకోవచ్చు. దానికి అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ధైర్యంగా ఆ స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ ప్రిన్సిపల్తో లేకపోతే ఇంకేమైనా అథారిటీస్ ఉంటే వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడినప్పుడు కొంతమంది పేరెంట్స్కి అదే అనిపిస్తుంది, పోయి చెప్తాం మేము, మాట్లాడతాం, మాట్లాడితే మళ్ళీ టీచర్స్కి తెలిసిపోతుంది, టీచర్స్ తెలిసిన ఆ teacher మళ్ళీ రివెంజ్ తీసుకున్నట్టుగా చేస్తూ ఉంటారు, దాంతో మళ్ళీ మా పిల్లలకి కష్టం కదా అనుకుంటారు. కానీ యాక్చువల్గా మనం మాట్లాడితే మ్యాక్సిమం సాల్వ్ అయిపోతాయి ప్రిన్సిపల్తో కానీ ఎవరు. అప్పటికీ కాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మీరు డెసిషన్ తీసుకోండి. ఎప్పుడైతే అకాడమిక్ ఇయర్ ఎండ్ అవుతుందో మెల్లగా అప్పుడు మీరు పిల్లల్ని విత్డ్రా చేసేసుకోండి. కానీ ఈ నెగటివ్ ఫీలింగ్స్ ఎప్పుడు కానీ పిల్లల ముందు చేయకండి. ఒకవేళ పిల్లలే వచ్చి మీకు చెప్పారనుకోండి, నాన్న ఈ స్కూల్ బాగాలేదు, ఈ teacher బాగా చెప్పట్లేదు అని అంటే, ఆ పిల్లలకి మీరు కూడా వాళ్ళతో పాటు కలిసి నిజంగా నా teacher బాగాలేదు ఆ స్కూల్ అట్లా కాకుండా కొంచెం చెప్పండి. మీరు ఉండు నాన్న, నువ్వు చూడు జాగ్రత్తగా, నువ్వు ట్రై చేసుకో, అర్థం చేసుకో, అలా చెప్పి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి మెల్లమెల్లగా. ఆ తర్వాత అప్పుడు ఏమవుద్దంటే వాళ్ళకి ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో మనం ఎట్లా ఫేస్ చేస్తాము, ఎట్లా ఓపిక పట్టాలి అనేది కూడా మీరు నేర్పినట్టు అవుద్ది. ఒకవేళ మీరే రియాక్ట్ అయ్యారనుకోండి, ఈ స్కూల్ నిజంగానే బాగాలేదు అది ఇది అంటే ఆ పిల్లాడికి నచ్చలేదు, మీరు అన్నదానికి ఆడికి డబుల్ అయిపోతుంది అక్కడ. కాబట్టి మొత్తానికే పెద్ద ఆయన చదువు మీద దెబ్బతీయవచ్చు. కాబట్టి మీరు కొంచెం ఓర్పు ఓపిక అనేది పిల్లలకి నేర్పించిన వాళ్ళు అవుతారు, కొంచెం ఓపిక పట్టండి. ఆ తర్వాత ఎట్లాగూ ఇయర్ ఎండ్ తర్వాత మనం వాళ్ళని మెల్లగా తీసేస్తే, స్కూల్ నుండి తీసేయాలనుకుంటే తీసేయండి. అప్పుడు తీసేసినప్పుడు కూడా చెప్పొచ్చు, అప్పుడు పిల్లలకి అర్థమైపోతుంది, ఇట్లా చేయవచ్చు, ఏదైనా తప్పు జరిగినప్పుడు కొంచెం ఓపిక బట్టి తర్వాత రైట్ టైం వచ్చినప్పుడు మనం ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళ చదువు కూడా కరెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ మన స్కూల్ ఎప్పుడైతే పిల్లల్ని మనం అదే స్కూల్లో చేస్తామో పిల్లలు ఉన్నంత వరకు ఆ స్కూల్ గురించి నెగిటివ్గా మాట్లాడడం మానేసేయండి. ఓకే, టీచర్స్ కూడా ఇది ఒక ఇంపార్టెంట్ థింగ్. వాళ్ళు కూడా స్కూల్లో పనిచేసినంత వరకు ఆ స్కూల్ గురించి నెగిటివ్గా ఎప్పుడు మాట్లాడద్దు. ఒక స్కూల్కి జాయిన్ అయినప్పుడు మనం ఏమైనా మన ఒక అపాయింట్మెంట్ ఉంటుంది, దాని ప్రకారం మన శాలరీ డిసైడ్ అవుతుంది, అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ వేరే వాళ్ళతో పోల్చుకొని వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండి వాళ్ళకి ఎక్కువ వస్తుంది, నాకు తక్కువ వస్తుంది, ఈ కంపారిజన్ చేసుకొని మళ్ళీ స్కూల్ని ఇష్టపడకపోవడం, స్కూల్ గురించి నెగిటివ్ చేయడం, దీనివల్ల స్కూల్కి ఏం ప్రాబ్లం కాదు. ప్రాబ్లం అంతా వచ్చేది teacher కి వస్తుంది, లేకపోతే ఇట్లాంటి వాటి వల్ల పిల్లలకు వస్తుంది. కాబట్టి ఈ క్రిటిసిజం అనేది, స్కూల్ మీద క్రిటిసిజం అనేది మానుకోండి. చేస్తే డైరెక్ట్ యాక్షన్ మంచి లెవెల్లో తీసుకోండి, లేదంటే ఆగండి. ఈవెన్ అది కాకపోతే లాస్ట్కి పిల్లల్ని తీసినా సరే జాగ్రత్తగా తీయండి. ఇవన్నీ పిల్లలకు తెలియకుండా చేయడమే బెస్ట్. వాళ్ళకి తెలిసి ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ పిల్లలు వాళ్ళకి సరిగా చదువు రాకపోవచ్చు, అలాగే వాళ్ళ గ్రోత్ కూడా హ్యాంపర్ కావచ్చు. I'm sure ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను నేను. అంతవరకు మీరు నా వీడియోస్ చూస్తూ ఉండండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.